Hi hello welcome to ma inti ruchulu only vegetarian. ఈరోజు ఒక బ్రేక్ఫాస్ట్ రెసిపీని ప్రిపేర్ చేసుకుందాం. ఇంట్లో దోశల పిండి ఉన్నప్పుడు ఎప్పుడు దోశలే కాకుండా ఇలా వెరైటీగా ఊతప్పాన్ని చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. పులిసిన పిండితో ఈ ఊతప్పం చాలా టేస్టీగా ఉంటుంది. దీనికి కాంబినేషన్గా కమ్మనైన శనగపప్పు చట్నీని కూడా ఎలా ప్రిపేర్ చేసుకుందామో ఎండుమిర్చి వేసుకుని ఈ వీడియోలో చూద్దాము. చాలా సాఫ్ట్గా ఉంటాయి ఈ దోశలు, క్రిస్పీగా కూడా ఉంటాయి. ఇలా సాఫ్ట్ దోశలు వేసుకుని పైన క్యారెట్, ఉల్లిపాయ అన్నీ వేసుకుని ఇలా ఊతప్పం వేసుకుంటే కనుక చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా వెరైటీగా ట్రై చేయవచ్చు. రోజు దోశలే తినాలంటే కూడా బోర్ కొడుతుంది. అందుకని ఒక్కొక్క రోజు ఇలా ఊతప్పం కింద కూడా వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్దాం. ముందుగా శనగపప్పు ఎండుమిర్చి చట్నీని ఎలా ప్రిపేర్ చేసుకుందామో చూద్దాము. ఈ చట్నీ మనకి ఊతప్పం, దోశ, ఇడ్లీ దేంట్లోకైనా కూడా బాగుంటుంది. ముందుగా స్టవ్ పై ప్యాన్ పెట్టుకుని ఒక రెండు టీ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకుని వన్ టీ స్పూన్ మినపప్పు, అలాగే కారానికి సరిపడా ఎండుమిర్చి వేసుకుని వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత వీటిని ఒక మిక్సీ జార్లోకి తీసేసుకోవాలి. తర్వాత ఇందులోకి వన్ కప్పు వరకు వేపుడు శనగపప్పును వేసుకోవాలి. అదేనండి పుట్నాల పప్పు. ఇప్పుడు ఒక నాలుగు వెల్లుల్లి రబ్బలు, కొద్దిగా చింతపండు, అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్, తగినన్ని వాటర్ పోసుకుంటూ మెత్తగా చట్నీని ప్రిపేర్ చేసుకోవాలి. ఎంత మెత్తగా వీలైతే అంత మెత్తగా గ్రైండ్ చేసుకుంటే మనకు చట్నీ చాలా బాగుంటుంది. చూసారు కదండి, ఇలా మనకు చట్నీ రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ చట్నీని ఒక బౌల్లోకి తీసేసుకుని తాలింపు పెట్టుకోవాలి. ఈ చట్నీ మనకు ఇడ్లీ, దోశ, ఊతప్పం దేంట్లోకైనా కూడా కాంబినేషన్గా చాలా బాగుంటుంది. సింపుల్ ప్రాసెస్తో ఎప్పుడూ పచ్చిమిర్చితోనే కాకుండా ఇలా ఎండుమిర్చితో కూడా చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. తాలింపు కోసం మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకుని తాలింపు పెట్టుకుని ఈ పచ్చళ్ళలో మిక్స్ చేసేసుకోవడమే. ఎంతో టేస్టీగా ఉండే సింపుల్ శనగపప్పు చట్నీ రెడీ అయిపోయింది. ఈ చట్నీ చేసుకుంటే కనుక మనకు హడావిడి లేకుండా బ్రేక్ఫాస్ట్లోకి ఈజీగా ప్రిపేర్ అయిపోతుంది. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ వచ్చి ఊతప్పం. ఊతప్పం కోసం పిండిని తీసుకోవాలి. నార్మల్ దోశ పిండి ఎలా మనం గ్రైండ్ చేసుకుంటామో అదేవిధంగా దోశ పిండిని గ్రైండ్ చేసుకుని ఓవర్ నైట్ పులియబెడితే కనుక మనకు ఊతప్పం పర్ఫెక్ట్గా వస్తుంది. చూసారు కదండి, దోశల పిండి ఇలా ఉంది. ఇప్పుడు ఇందులోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ని వేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు వంట సోడాను వేసుకోవాలి. వంట సోడా వేసుకోవడంలో ఊతప్పం మనకు ఫ్లఫీగా అలాగే క్రిస్పీగా వస్తుంది. ఇప్పుడు ఇందులోకి ఒక గంట ముందుగా నానబెట్టుకున్న పచ్చిశనగపప్పును వేసుకోవాలి. మనం మార్నింగే బ్రేక్ఫాస్ట్గా చేసేసుకోవాలనుకుంటే కనుక నైటే మనం శనగపప్పు నానబెట్టేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా కూడా సరిపోతుంది. ఇప్పుడు ఈ శనగపప్పును కూడా వేసేసుకోవాలి. ఇలా ఊతప్పంలో శనగపప్పు వేసుకోవడం వల్ల అక్కడక్కడ మనకు పప్పు తగులుతూ క్రిస్పీగా బాగుంటుంది తినడానికి. ఇప్పుడు ఈ పప్పు, సాల్ట్ అలాగే వంట సోడా బాగా మిక్స్ చేసుకుని అవసరమైతే కొద్దిగా వాటర్ను కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి పిండిని. ఇలా బాగా కలుపుకోవడం వల్ల పిండిలోనూ ఎయిర్ బబుల్స్ ఏర్పడి ఊతప్పం స్పాంజీగా ఫ్లఫీగా వస్తుంది. చూసారు కదండి, ఇలా అంతా బీట్ చేసేసుకున్న తర్వాత ఈ పిండి మిశ్రమం పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు పైన ఉల్లిపాయ ముక్కల కోసం ఒక ఉల్లిపాయని ఇలా సన్నగా ముక్కలుగా కట్ చేసుకోవాలి. తర్వాత ఒక క్యారెట్ తురుము అలాగే ఒక పచ్చిమిర్చిని సన్నగా చాప్ చేసుకుని వేసుకోవాలి. తర్వాత ఇందులోకి వన్ టీ స్పూన్ జీలకర్ర అలాగే ఒక చిటికెడు వరకు సాల్ట్ని వేసుకుని ఇలా ఈ వెజిటేబుల్స్ అన్నిటినీ బాగా మిక్స్ చేసేసుకోవాలి. సాల్ట్ వేసుకుని కలుపుకోవడం వల్ల అట్టుపైన ఉల్లిపాయ ముక్కలు మనకు చప్పగా అనిపించవు. ఇలా అన్నీ ఒకసారి మిక్స్ చేసుకుని వేసుకోవడం వల్ల ఈక్వల్గా మనకు ఊతప్పం పైన వెజిటేబుల్స్ అన్నీ కూడా సమానంగా వెళ్తాయి. ఇప్పుడు స్టవ్ పై ప్యాన్ పెట్టుకుని ప్యాన్ హీట్ అయిన తర్వాత మనం తీసుకున్న ఈ పిండిని మనకు నచ్చిన సైజులో ఊతప్పంలాగా వేసుకోవాలి. మరీ పలుచగా వేసుకోకూడదు, కొద్దిగా దలసరిగానే ఉండాలి ఈ అట్టు మనకి. ఇప్పుడు పైన ఈ క్యారెట్, ఉల్లిపాయ ముక్కలు అన్నీ మిక్స్ చేసుకున్న మిశ్రమం అట్టు అంతా కూడా సమానంగా వేసుకున్న తర్వాత one or two teaspoons వరకు ఆయిల్ని చుట్టూ అంచుల నుంచి అలాగే మధ్యలోకి వేసుకుని అట్టుని బాగా మీడియం ఫ్లేమ్లో కాలనివ్వాలి. ఒకవైపు బాగా ఫ్రై అయిన తర్వాత రెండో వైపు కూడా తిప్పుకుని రెండో వైపు ఒక టూ మినిట్స్ అలా ఉంచేసుకుని తర్వాత ఈ అట్టుని మనం సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకోవడమే. చూసారు కదండి ఎంత క్రిస్పీగా ఫ్రై అయిందో. ఇప్పుడు దీనిని ప్లేట్లో తీసేసుకుని నెక్స్ట్ ట్రిప్ కింద మనకు ఎన్నైతే ఊతప్పాలు కావాలో అన్నీ కూడా వేసేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల మనకు ఊతప్పం చాలా టేస్టీగా ఉంటుంది. చూసారు కదండి, ఇప్పుడు సేమ్ ప్రాసెస్లో వేసేసుకుని తర్వాత మనం ముందుగా చేసుకున్న ఈ శనగపప్పు చట్నీని ఒక ప్లేట్లో పెట్టుకుని తర్వాత ఈ ఊతప్పాలు వేసుకుని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా అలాగే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ హడావుడి లేకుండా ఊతప్పాలు రెడీ అయిపోయినాయి. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, పర్ఫెక్ట్గా వస్తాయి. చూసారా ఎంత సాఫ్ట్గా ఉన్నాయో. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అలాగే మరిన్ని మంచి మంచి హెల్తీ రెసిపీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి. మీకు ఇంకా వెజిటేరియన్ రెసిపీస్లో వెరైటీగా, హెల్తీగా, టేస్టీగా, సింపుల్గా ఏమైనా రెసిపీ కావాలి అనుకుంటే నాకు కామెంట్ చేయండి. Thanks for watching.